గంజాయిని సరఫరా చేస్తున్న ముఠాను అరెస్టు చేశారు జగిత్యాల పోలీసులు. జగిత్యాల పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో మీడియాకు వివరాలు వెల్లడించారు ఎస్పీ సన్ప్రీత్ సింగ్. పట్టుబడిన వారు చదువు మధ్యలోనే మానేసిన వారని తెలిపారు. విశాఖపట్నం నుండి గంజాయి తీసుకువచ్చి స్థానికంగా విక్రయిస్తున్నారన్నారు. ఏపీలోని సీలేరు నుంచి లింక్ పెట్టుకుని జగిత్యాలకు సరఫరా చేస్తున్నట్లు చెప్పారు. గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్ గా మార్చి 30 రూపాయలకు అమ్మేవారని అన్నారు. రాయికల్, మల్లాపూర్ మండలాలలో 10 కిలోల గంజాయిని పట్టుకున్నామని, 5 సెల్ ఫోన్లు, 2 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఇది ఒక కేసు రాయికల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అవుతుంది. అట్లాగే ఒక కేసు మల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయింది. ఈ రెండు కేసులు కలిపి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు చేస్తున్నామంటే రెండు కేసులలో కూడా లింక్ ఉంది. వాళ్ళలో అక్యూజ్ ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళ ఇద్దరిది కూడా లింక్ ఉంది రెండు కేసులలో కూడా. అందుకే కలిపి ఒకటి ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము. వీటిలో టోటల్ కలిపేసి మనకు దొరికిన ఐటమ్స్ అంటే ఇది టోటల్ 10 కిలోగ్రామ్ గాంజా అనేది దొరికింది. అట్లాగే సెల్ ఫోన్స్ ఉన్నాయి, 5 సెల్ ఫోన్స్, then 2 bikes ఉన్నాయి. అట్లాగే 5గురు అక్యూజ్ ఉన్నారు, వాళ్ళ మనకి దొరికారు. సో వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఐటమ్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ అక్యూజ్ పేర్లు వచ్చేసి పేనుగొండ గణేష్ అని ఉన్నారు. ఈయన 25 ఇయర్స్, ఈయన నేటివ్ ఆఫ్ రాయికల్ మండల్. ఈయన రెండు కేసులలో కూడా అక్యూజ్ ఉన్నాడు. ఈయన రెండు కేసులు అంటే ఒక రాయికల్ పోలీస్ స్టేషన్, ఒకటి మల్లాపూర్ పోలీస్ స్టేషన్. అట్లాగే మలవత్ సతీష్ కుమార్ అని ఈయన 19 సంవత్సరాలు, ఈయనది లాల్యా నాయక్ తాండా అని ఇక్కడ రెసిడెంట్ ఉన్నాడు. ఈయన కూడా రాయికల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు. అట్లాగే రావులకారి నితిన్ అని ఈయన 21 సంవత్సరం, ఈయన నేటివ్ ఆఫ్ రేగుంట విలేజ్, మల్లాపూర్ మండల్. ఇతను రెండు కేసులలో కూడా అక్యూజ్గా ఉన్నాడు. అట్లాగే తోట అజయ్ అని ఇతను 24 సంవత్సరాలు, ఇతను రాయికల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు. అట్లాగే ఆవుల సాగర్, ఇతను 20 సంవత్సరాలు, ఇతను కూడా రాయికల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు. వీళ్ళందరిది కూడా ఏజ్ చూస్తే 20 దానికి ఇంచుమించు ఏజ్ గ్రూప్లో వీళ్ళు ఉన్నారు.